Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఇది నా శారీనేనండి. బ్లౌజ్కి ఇట్లా వర్క్ వేయించాను. దీనికి నేను ఇక్కడ వీళ్ళు ఇట్లా కుట్టి ఇచ్చినారు నాకు బ్లౌజ్కి స్టిచ్చింగ్. దీనికి తీసేసి హ్యాంగింగ్స్ తయారు చేద్దామని చెప్పి అనుకున్నానండి. అందుకోసం అని చెప్పేసి గ్రీన్ తీసుకుంటున్నాను. ఈ వైట్ వచ్చింది కదా సిల్వరు, ఆ సిల్వర్కి పూస వైట్ పూస తీసుకున్నాను, క్రీమ్ కలర్ది. శారీ మొత్తం ఇదే అండి. ఇలా బార్డర్ వచ్చి ఇలా ఉంది శారీ అంతా. దీనికి నేను రెడ్ యాడ్ చేసుకున్నా, కానీ నేను రెడ్ వేయలేదు, హ్యాంగింగ్స్ గ్రీన్ కలర్ వేసినాను. అది మీకు చూపిస్తానండి ఎలా వేయాలి ఏంటి అనేది. మోడల్ ఇదిగోండి చూడండి, మోడల్ ఏమో ఇలా వచ్చింది, చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఈ మామూలుగా మనం కావాలంటే శారీ కుచ్చులు కూడా మనం ఇదిగో ఇలా వేసుకోవచ్చు ఇలా. కానీ ఇంత పెద్ద రౌండ్స్ మనమైతే వేసుకోవచ్చు అండి, మన వరకైతే వేసుకోవచ్చు. బయట వాళ్ళకి వేయాలంటే కాస్ట్ ఎక్కువ చెప్పాలి, అంత కాస్ట్ మనకి ఇస్తారో ఇయ్యరో తెలియదు. వాళ్ళు అడిగితే వేస్తానండి, వేసినప్పుడు అయితే మోడల్స్ పెడతాను. ఓన్లీ హ్యాంగింగ్స్ మాత్రమే రెడీ చేస్తున్నాను ఇప్పుడు. హ్యాంగింగ్స్ మాత్రమే చూపిస్తానండి నేను మీకు. ఎలా వేయాలి ఏంటనేది మీరు చూసేసేయండి. ఒక సూదికి తీసుకోండి, ఒక 10 పోగులు తీసుకుంటే ఇటు 10 అటు 10. అలాగనే ఇట్లాంటి బీడ్స్ అండి, చాలా చిన్న ఫ్లవర్స్ అండి, చాలా చిన్న ఫ్లవర్స్ తీసుకోండి. అలాగనే ఇట్లాంటి చిన్న పూసలండి, 2 mm బీడ్స్ చిన్నవి. ఈ రింగ్ తీసుకోండి, ఇట్లాంటి రింగ్. ఈ రింగే కాదు వేరే రింగ్స్ అయినా తీసుకోవచ్చు. నా దగ్గర ఎక్కువ ఈ రింగ్స్ ఏనండి, కొంచెం గట్టిగా ఉంటాయనేసి నేను స్ట్రాంగ్ ఉంటాయని ఈ రింగ్స్ యూజ్ చేస్తాను. ఈ చిన్న ఫ్లవర్స్ అండి, ఇట్లానే రౌండ్ షేప్లోనే ఉండాలి, మొత్తం అంతా రౌండ్గానే ఉండాలి. చాలా క్లారిటీగా చూపిస్తానండి, ఒకసారి చూసేసేయండి. అట్లే ఇంకో సూదికి వచ్చేసి 2 పోగులు ఎక్కిస్తే చిన్నది మామూలు థ్రెడ్ అండి ఇది తీసుకోండి. ఇలా రింగ్ తీసుకోండి. ఈ రింగ్లో ఎటు సైడ్ అయినా సరే ఇక్కడ హోల్స్ ఉన్నాయనేది ఏం లేదు, నార్మల్గా తీసేసుకోండి. లాస్ట్కి వచ్చి ఈ ముడి ఉంది కదా, ఇక్కడ మనం లాస్ట్ ముడి వేసింటాం కదా, ఈ ముడిలోంచి ఈ థ్రెడ్ అనేది ఇక్కడ నుంచి తీసేసేయండి. ఇట్లా తీసిన తర్వాత ఇలా వస్తుంది, ఇలా ముడి వస్తుంది కదా. ముడి వచ్చినాక మళ్ళీ ఇలా 3 ఫింగర్స్ ఇట్లా పెట్టుకొని ఇక్కడ నుంచి ఇట్లా రానిచ్చేసేయండి. మనకి మొత్తం నీట్గా క్రోషెట్ అల్లకం లెక్క అల్లేసేయండి. మొత్తం చాలా దగ్గర దగ్గరగా వేసేయండి, దూరం వేయద్దు. అంటే కొంచెం లూజ్ వస్తే కొంచెం దూరం వస్తుంది, బాగానే ఉంటుంది అట్లా కూడా. కానీ మనకు దగ్గర దగ్గర ఉంటే నైస్గా నీట్గా కనిపిస్తుంది రౌండ్ అనేది. మీకు అది కూడా చూపిస్తానండి నేను. చూడండి ఎంత నీట్గా ఉందో రౌండ్గా, ఆ నీట్నెస్ అనేసి నీట్గా వస్తుంది మనం దగ్గర దగ్గరికి వేస్తే. ఇది జరిపితే ఇలా లాంగ్గా వస్తుంది, కొంచెం మనం టైట్గా వేయకుంటే. టైట్గా వేస్తే ఇట్లా ఉంచుతుంది, దగ్గర దగ్గరగా వస్తుంది. ఇలా మొత్తం రింగకంతా వేసేసుకుంటూ వెళ్ళిపోవడమేనండి. అల్లేది కూడా మీకు చాలా నీట్గా చూపిస్తానండి, మీకు సింపుల్ మెథడ్లో అర్థమయ్యేటట్టు చూపిస్తాను.
అలా దూరం వచ్చినప్పుడు అలా అనేసేయండి. ఇలా మొత్తం అనేసేయండి. ఇలా మొత్తం వేసేసేయండి. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ ఈ పోగులు ఉంటాయి కదండి, ఈ పోగులు అనేది దగ్గరికి కట్ చేసేయండి. తర్వాత ఈ గమ్ ఉంది కదా, ఈ గమ్ అనేది ఇక్కడ ఈ ముళ్ళ దగ్గర అనేసేయండి. అన్న తర్వాత ఇలా కొంచెం ఒక చుక్క అండి, ఎందుకంటే ఆ ముళ్ళు అనేది పక్కకి వెళ్ళిపోకుండా మనకు ముడి అనేది ఊడిపోకుండా నీట్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ఇలా రెండు జాయింట్ అయితే కానీ లేకపోతే విడివిడిగా అన్నా ఉన్నాయండి, ఏం కాదు. ఇలా వచ్చిన తర్వాత ఇలా చెప్పానా, ఫస్ట్ సూదికి ముడేసేసేయండి. ఇక్కడ సూది తీసుకొని ముడేసేసేయండి. ముడి పడలేదండి, మళ్ళీ వేస్తున్నా. ఇలా ముడేసేసేయండి. వేసిన తర్వాత ఇట్లా ఏమన్నా ఎక్స్ట్రా అనిపిస్తే కనుక కట్ చేసేసుకోండి. ఏం లేదు, దగ్గరికి వచ్చింది ముడి అంటే ఏం లేదు. కానీ ఇది మటుకు ఒక్కటి తీసుకోండి, ఇది ఒక్కటి తీసుకోండి. తీసుకొని ఈ పక్కనే దీంట్లో నుంచి మనం అల్లినాం కదా, దాంట్లో నుంచి రానిచ్చేసేయండి. ఇలా రౌండ్ వస్తుంది కదా, ఈ రౌండ్ వచ్చిన తర్వాత దాంట్లో నుంచి వచ్చిన తర్వాత ఇలా వెనక్కి తిప్పి మళ్ళీ దీంట్లో నుంచి బ్యాక్ రానిచ్చేసేయండి. అంటే మనము ఇప్పుడు ఎట్లా వేసినాము, అల్లిన దాంట్లో నుంచి మళ్ళీ వచ్చి రివర్స్ వచ్చింది. ఫస్ట్ ఓన్లీ సింగిల్ తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ చిన్న బీడ్ తీసుకోండి. తర్వాత ఇది ఒకటి తీసుకోండి. ఇప్పుడు స్టార్ట్ చేయండి. ఇంకా ఇక్కడ నుంచి ఇలా ఇలా పూస వస్తుంది మిడిల్లో ఇలా. మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా వెనక్కి తీసుకోండి. ఇలా వెనక్కి అనేటప్పుడు ఇది నీట్గా ఇలా సెట్ చేయండి. సెట్ చేసి పక్కకు జరుగుతూ ఉంటుంది, కంగారు ఏం పడద్దు. పక్కకు జరిగినాక టైట్గా లాగండి. ఇట్లా టైట్గా లాగితే అది సెట్ అయిపోయి ఆడ కూర్చుంటుందండి. ఇలా ఒక చిన్న పూస, ఒక బీడు మొత్తం ఇలా పక్క పక్కన వేసుకుంటూ ఇలా వచ్చింది కదా, చెప్పాను కదా మీకు. అలా వచ్చినా ఏం కాదు. ఇలా అనేసి దాని పక్కలో వెనక్కనేసేయండి. దీన్ని సూదిని వెనక్కనండి.
అన్న తర్వాత కొంచెం టైట్గా లాగండి. అవి మొత్తం అలాగనే వస్తుంటాయండి, ఏం టెన్షన్ పడద్దు. ఎందుకంటే ఇవి రౌండ్ బీడ్స్ కదా, మనకు హోల్స్ అనేది కిందికి పోతున్నాయి, నాకు కొంచెం ఇబ్బంది అయిపోతుంది వీడియో కోసం. ఇలా మొత్తం రౌండ్ వేసేసేయండి. నేను మీకు మొత్తం రౌండ్ వేసి చూపిస్తానండి. ఇంకా ఇలాగనే అంటే వీడియో లెంత్ అవుతుందండి కదండి, అందుకోసం అని చెప్పేసి ఇలా ఇలా మొత్తం వేసేసేయండి రౌండ్గా. మనము ఎక్కువ వద్దు అనుకున్న వాళ్ళు హాఫ్ చాలండి, చాలా బాగుంది చూడండి. హాఫ్ కూడా ఇక్కడ నుంచి ఇక్కడ హ్యాంగ్ చేసుకోవచ్చు, ఇలా కూడా చాలా బాగుంటుంది, ఇలా బాగుంటుంది. ఇలా రౌండ్ ఫుల్ వేసుకోవాలనుకున్న వాళ్ళు ఫుల్ అయినా వేసుకోవచ్చు. ఇలా ఇక్కడ దాకా వస్తుందండి, పై వరకు వస్తుంది ముడి. ఇక్కడ నుంచి మనకు ఇక్కడ ఎక్కడన్నా కానీ ఇది మనం హోల్ అని చెప్పాను కదా, ఈ మిడిల్లోంచి ఎక్కడ ఒక చోట ఎక్కడ తీసుకున్నా పర్వాలేదు, ఇక్కడ నుంచి ఇలా పైకి అనేసేయండి. అది పై వరకు వస్తుంది కాబట్టి మనకి అల్లక మళ్ళినాం కదా, దాంట్లోంచి రానిచ్చి మరి దీంట్లోకి రానిచ్చండి. ఇది మనకి ఫ్రంట్ వస్తుంది, ఇది బ్యాక్ వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత క్యాప్స్ ఉన్నాయి కదండి, క్యాప్స్ తీసుకోండి. ఈ క్యాప్సే కాదు, మీ దగ్గర వేరే మోడల్స్ క్యాప్స్ ఉన్న చిన్న సైజు ఏమన్నా కానీ మనకు లుక్ వచ్చేటట్లు. ఇవి కూడా నా దగ్గర ఎక్కువ లేవండి, 4 3 ఉన్నాయి అన్నీ కలిసి జస్ట్ 3 ఉన్నాయండి. బాక్స్ ఓపెన్ చేసి చూసినాను, ఇలా బాక్స్ ఓపెన్ చేసి చూసాను, చూస్తే నాకు అక్కడ 3 ఉన్నాయి. ఏవైనా కలర్స్ వేద్దాం అనుకున్నానండి, గ్రీన్ కదా, గ్రీన్ క్రిస్టల్స్ వేద్దాం అనుకున్నా, కానీ ఇవి ఎందుకో చూడంగానే 2 3 ఉన్నాయి. మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, 2 హ్యాంగింగ్సే కదా, మళ్ళీ తర్వాత ఎవరైనా కావాలన్నప్పుడు మళ్ళీ చూసుకోవచ్చు. ఇలా అది వేసిన తర్వాత మళ్ళీ ఇది, తర్వాత మనకి ఇలాంటి రింగ్ ఒకటి ఇలా వచ్చిన తర్వాత ఇలా కిందికి అనేసి ఇలా వచ్చింది కదండి. ఇలా వచ్చిన తర్వాత మనం కిందికి అనేసి ఇలా 2-3 సార్లు అనండి. అన్న తర్వాత ఇక్కడ ఉంది కదా ఈ రింగు, ఈ రింగులోంచి పైకి రానిచ్చి మామూలుగా ఇందాక అల్లినాం కదా అలాగనే కింది వరకు ఇట్లా టైట్గా అల్లేసేయండి. ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ అల్లండి, టైట్గా వచ్చే వరకు నీట్గా.
అల్లిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా ఒక 2 సార్లు తిప్పండి. తిప్పిన తర్వాత ఇక్కడ నుంచి బ్యాక్ వేసేసేయండి, బ్యాక్కి వెళ్ళిపోండి. హోల్స్ ఉన్నాయి కదా ఇక్కడ. ఎండల కాలము ఫ్యాన్ వేస్తే సౌండ్ వస్తుందండి, వీడియోకి డిస్టర్బెన్స్ అవుతుంది, అందుకోసం ఫ్యాన్ వేసుకోవడం లేదు. ఇక్కడ మొత్తం తిప్పేసాను కదా, నాకు వచ్చేసింది, ఇక్కడ దాకా వచ్చేసిందండి సూది, ఈ లాస్ట్ వరకు వచ్చేసింది నాకు. ఇలా వచ్చిన తర్వాత అంటే మనం వెనక్కి అన్నందుకు మనం ఇక్కడ ముడి కట్ చేసినాం అనుకో వెంటనే మనకి అది ఊడిపోతుంది అన్న టెన్షన్ ఉంటుంది. అదే కిందికి అన్నాం అనుకోండి, ఇక్కడ కిందికే కాదు ఇంకా కిందికి కూడా పోతే కనుక ఇంకా కింది వరకు కూడా అనేసేయండి. ఇట్లా అనేసి ఇలా నీట్గా వస్తుంది, ఇంకా టైట్గా వస్తుంది. ఇక్కడ నుంచి దీంట్లో నుంచి తీసేసేయండి. అల్లినాం కదా, అల్లకంగా అల్లినాం కదా, అక్కడ నుంచి తీసేసి ఇలా ఇక్కడ ఒక్క ముడి వేసేసేయండి నీట్గా, జాగ్రత్తగా. లేకుంటే బ్యాక్ సైడ్ వేసేసేయండి, ఇక్కడ బ్యాక్ సైడ్ వేసేసేయండి. ఇక్కడ ఈ అల్లినాను కదా, ఈ అల్లకంలో నుంచి ఇలా రాంచి కొంచెం ఎక్కువ తీసుకోవద్దు, మళ్ళీ బాగుండదు, నీట్గా రాదు. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ నీట్గా కట్ చేసేయండి, దగ్గర కట్ చేసి కట్ చేసేయండి. ఇంతే ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో మీరు చెప్పాలి. చాలా బాగున్నాయి, నాకైతే చాలా నచ్చినాయి. ఈ ముళ్ళు అనేది మనకి నీట్గా కనిపిస్తాయి, ఏం కాదు. ఇది బ్లౌజ్ కదండి, ఇది ఇట్లే ఉంచేసేయండి. నేను ఇది మళ్ళీ తర్వాత అయినా కట్ చేస్తానండి, ఇంకా హ్యాంగ్ చేయలేదు. మీకు హ్యాంగ్ చేయాలంటే ఇది చూపిస్తానండి ప్రస్తుతానికి. నేను ఇలా దీంట్లో నుంచి ఇది రానిచ్చి ఇలా ఇట్లా ఉంది కదండి, ఇలా రానిచ్చేసేయండి. ఇలా రానిచ్చి మనకి ఇక్కడ మన మిషన్ కుట్టన్నా వేయండి, మామూలు కుట్టన్నా వేయండి, ఇలా వస్తుందండి హ్యాంగ్ బ్లౌజ్కి.
ఇలా వస్తుంది, నీట్గా ఉంటుంది, మనకి సెట్ అవుతుంది. ఇలా హ్యాంగ్స్ అవుతుంటాయి కాబట్టి. ఎలా ఉంది మీరే చెప్పాలండి. మళ్ళీ ఒక న్యూ మోడల్తో ఇవి శారీస్కైనా వేసుకోవచ్చు, ఇలా హ్యాంగింగ్ అయినా చేసుకోండి, మీ ఇష్టం అండి. మళ్ళీ ఒక న్యూ మోడల్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. ఏమన్నా ట్రై చేస్తానండి, కొత్త కొత్తగా ట్రై చేస్తాను. చాలా నచ్చినాయి నాకైతే, చాలా బాగున్నాయి. ఇంకా వేరే మోడల్స్ కూడా ట్రై చేస్తాను. Bye friends.